హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. Morning చేసుకున్న పనులన్నీ కూడా నేను మీతోటి షేర్ చేశాను. రథసప్తమి కోసం ఏమేం రెడీ చేసుకున్నాను అని చెప్పి ఒక వ్లాగ్ పెట్టాను కదా, సో అది ఈవినింగ్ పోస్ట్ చేశాను. దాని తరువాత కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు టైము నైన్ థర్టీ అలా అవుతుంది. మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏదో సింపుల్గా టిఫిన్ చేసేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఒక్కసారి కిచెన్లోకి వచ్చానమాట. రేపు రథసప్తమి పూజ ఉంది కదా, సో ముందుగుండా అన్నీ రెడీ చేసుకోవాలి, బౌల్స్ అవన్నీ కూడా తీసుకోవాలి, పాలు పొంగించి పరమాన్నం చేయాలి కదా అందుకు. అలాగే మార్నింగ్ వీళ్ళకి బాక్సులు ఇవ్వాలి కాబట్టి కుక్కర్ అదంతా కూడా రెడీ చేసుకుంటాను. ఇంకా బాక్సులు కూడా మూతలు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, నీట్గా ఉన్నాయా లేవా అని అవన్నీ బాక్సులన్నీ రెడీ చేసి పెడతాను. సో ఈలోగా నాకు ఈ కట్లరీ ట్రే ఉంది కదా, అదంతా కొంచెం మెస్సీగా అనిపించింది, బాగా మరకలు పడిపోయి కొంచెం బాగాలేదన్నమాట చూడడానికి. అందుకు ఈ లోపల ఉండే కట్లరీ కూడా చాలా చల్లా చెదరుగా ఉన్నాయి, ఈ మధ్యన సరిగా పట్టించుకోవట్లేదు వాటిని. అందుకు ఒకసారి అదంతా కూడా తీసేసి అవసరం ఉన్నవే లోపల ఉంచి మిగతావన్నీ కూడా తీసేసి బయటపడేశాను. నేను ప్లాస్టిక్ స్పూన్లు ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని ఎందుకైనా ఉపయోగపడతాయేమో అని ఉంచుతాను, కానీ అవి ఎన్ని సంవత్సరాలైనా కూడా ఉపయోగపడవు. సో కొంచెం ధైర్యం చేసి వాటిని అయితే పాడేశాను. ఇంకా తర్వాత లాస్ట్గా నైట్ పడుకునే ముందు నా రొటీన్ అయితే మజ్జిగ చేయడం. ఖచ్చితంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరం మజ్జిగ తాగుతామన్నమాట. అందులో జీరా పౌడర్ వేసుకుని తాగితే డైజెషన్ సిస్టమ్కి కొంచెం బెటర్గా ఉంటుంది. అందుకని చెప్పి మజ్జిగలో కొంచెం జీరా పౌడర్ వేసి ఎక్కువగా వాటర్ వేసి ఇస్తూ ఉంటాను.
ఎవరైనా పడుతుందేమో అనుకున్నా. సో నేను రమ్య గారినండి. గొంతు మారింది అనుకుంటారా? అంటే గొంతు నొప్పి వచ్చిందండి, అందుకు మారింది అనమాట.
చూసారా అది ఎలా ఆట పట్టిస్తుందో దొంగ. ఇంకా లక్కీగా అయితే ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటాను మజ్జిగ, ఒక్కొక్కసారి ఇవ్వను. టిఫిన్లు ఏమైనా చేసేటప్పుడు ఇస్తాను. రెగ్యులర్గా మజ్జిగ అన్నం తింటుంది కాబట్టి రాత్రి మజ్జిగ అయితే ప్రిఫర్ చేయను, ఎందుకంటే కఫం చేస్తుందన్నమాట చిన్నపిల్లలకి ఎక్కువగా. సో ఆ తర్వాత ఇంకా పడుకుని పోయాము. ఇది మార్నింగ్ వ్లాగ్. ఇవాళ రథసప్తమి కదా, సో మార్నింగే లేద్దాం అనుకున్నాను, కానీ ఉదయం లేచేసరికి లక్కీకి కొంచెం ఫీవర్గా అనిపించింది. అందుకు తననైతే స్కూల్కి పంపించట్లేదు. సో తనకి స్కూల్కి పంపించాలంటే ఇంకొంచెం ముందు ఎర్లీగా లేవాలన్నమాట. తను స్కూల్కి ఎలాగో వెళ్ళట్లేదు కదా అని చెప్పి నేను సిక్స్ ఓ క్లాక్ లేచాను. లేచేటప్పటికి బయట వ్యూ ఇలా ఉంది. అప్పుడప్పుడే చిన్నగా సూర్యుడు బయటకు వస్తున్నాడు అనమాట. ఇంకా లేచి చకచకా నా పనులన్నీ కూడా రెగ్యులర్గా ఉండే రొటీన్ పనులు ఉంటాయి కదా, వాటిని అయితే పూర్తి చేశాను. బయట ముగ్గు వేసుకోవడం, ఇల్లు కొంచెం తుడిచేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకున్నాను. మా వారు ఎయిట్ థర్టీకి వెళ్తారు కాబట్టి నాకు చాలా టైం ఉంది. సో నెమ్మదిగా ఒక్కొక్కటి అలా చేసుకుంటూ వస్తున్నాను పనులన్నీ. ఇంకా ఇవాళ పరమాన్నం కోసం ఆవు పాలు అయితే తెప్పించాను. రెగ్యులర్గా మేము గేదె పాలు వేయించుకుంటాము, ఫామ్ నుంచి తీసుకొచ్చి వేస్తారు ఒక ఆయన. అయితే ఆయనకు ముందుగుండా చెప్తే ఆవు పాలు తీసుకొచ్చేవారేమో, కానీ నేను మర్చిపోయాను. సరే ఎలాగో ఎఫ్టీహెచ్లో పెట్టుకోవచ్చు కదా, ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాయని చెప్పి ఎఫ్టీహెచ్లో పెట్టాను. అది ఒక యాప్ అనమాట, అందులో మనకి అన్ని రకాల కూరగాయల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి. సో అందులో ఈ పాల ప్యాకెట్లు అయితే తెప్పించాను. వాటితో పాటుగా అరటిపళ్ళు కూడా తెప్పించాను. అరటిపళ్ళు నిన్న నేను బయటకు వెళ్ళేటప్పుడు మర్చిపోయాను, అవసరం ఉండదులే అని అనుకున్నాను. కానీ ఇవాళ ఒక ఇద్దరు ముత్తైదువులకి పసుపు కుంకాలు అవి ఇద్దాము, ఎందుకంటే మకర సంక్రాంతి రోజు నేను బయట ఉండడం వలన పసుపు కుంకుమ ఇవ్వడం కుదరలేదు. సో ఆ రోజు మిస్ అయిపోతే మా అమ్మగారు రథసప్తమి రోజు ఒక్కరికైనా ఇవ్వమని చెప్తారనమాట, మంచిదని. అందుకు నా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, సో థర్డ్ ఫ్లోర్లోనే ఉంటారు, అత్తయ్య గారు ఇంకా తను ఇద్దరు ఉంటారనమాట ఇంట్లోని. అందుకని చెప్పి ఇద్దరికి కలిపి ఇద్దామని అరటిపళ్ళు అయితే తెప్పించాను. కరెక్ట్గా వాడు నాలుగే ఇచ్చాడు, అరకిలోకి నాలుగు తూగే అనమాట. మనకి అవసరమైనప్పుడు తప్పదు కదా. ఇన్స్టామార్ట్లో కూడా మనం తెప్పించుకోవచ్చు, అంటే స్విగ్గీయో జమ్ స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఏదో సంథింగ్ ఉంటుంది కదా, అందులో కూడా తెప్పించుకోవచ్చు. కానీ అందులో మళ్ళీ డెలివరీ ఛార్జీలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇంత చిన్న వస్తువు కోసం అంత డెలివరీ ఛార్జీలు ఎందుకని చెప్పి ఎఫ్టీహెచ్లో పెట్టేశాము. ఇంకా తర్వాత కొన్ని పాలు తీసేసుకుని, అంటే ముందు రోజు గేదె పాలు వచ్చాయి కదా, వాటిని కొంచెం తోడు పెట్టడానికి అని చెప్పి తీసేసాను. ఆ తర్వాత మా వారికి కాఫీ కలిపి ఇచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే స్నానానికి వెళ్ళిపోయి స్నానం చేసేసి వచ్చేసాను. వచ్చిన వెంటనే నేను లంచ్ బాక్స్ కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇవాళ రథసప్తమి కాబట్టి కట్ చేసిన కూరగాయలు వండుకోకూడదు అని అంటారు. అలా రీజన్ ఏంటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి అలా చెప్తూ ఉంటారు కాబట్టి అలా అలవాటు అయిపోయింది. ఈరోజు ఖచ్చితంగా ఈ గోరు చిక్కుడుతోటి కానీ లేకపోతే ఈ చిక్కుళ్ళు ఉన్నాయి కదా, సో వీటితో కానీ చేసిన కూరలు ఎక్కువ తింటూ ఉంటారు. వాటిని ముందు రోజే నేను చిక్కి పెట్టాను, ఏమంటారు కట్ చేసి పెట్టడమో చిక్కి పెట్టడం. సో వా వాటిని అయితే ముందు రోజే నీట్గా లోపల పురుగులు ఏం లేకుండా తుంచి పెట్టేశాను. ఇప్పుడు వాటిని అయితే ఉప్పు పసుపు వేసేసి ఒక ఫోర్ విజిల్స్ ఉంచితే చక్కగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత తీసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈలోగా మా వారు ఒక్కరికే కాబట్టి ఇవాళ లంచ్ బాక్స్కి రైస్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు పెడితే సరిపోతుంది రైస్. ఒక హాఫ్ కప్కి రెండు కప్పులు వాటర్ వేస్తాను. ఇంకా తర్వాత లంచ్ బాక్స్ ముందు రెడీ అయిపోయింది అనుకోండి, నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, హడావిడి లేకుండా ఉంటుంది.
ఇప్పుడు పరమాన్నం కోసం రెడీ చేస్తున్నాను. ఇత్తడి గిన్నెకి చక్కగా పసుపు ఇంకా కుంకుమ బొట్లు పెట్టి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్కి ఇంకా ఇక్కడ ఈసారి స్పెషల్ ఏంటంటే మా ఫ్రెండ్ ఏమో పిడకలు పంపించారనమాట. నేనైతే ప్రతి సంవత్సరం దొరకదు కదా అని చెప్పి లైట్ తీసుకుంటాను, కానీ ఆవిడ తెచ్చుకున్నారంట, నాకు ఇస్తా అన్నారు, ఇచ్చారు. సో వాటిని కూడా అటు ఇటు పెట్టి ఇవాళ అయితే పాలు పొంగిస్తున్నాను. చాలా బాగుంది చూడ్డానికైతే. ఇంట్లో ఆ పిడకలు అలా కాలుతూ ఉంటే వాటి తాలూకా వాసన వస్తూ ఉంటుంది కదా, అబ్బా ఎంత బాగుంది. చాలా రోజుల తర్వాత, అంటే ఏదో మన ఇంట్లో గృహప్రవేశాలు గట్రా అయిన అయ్యేటప్పుడు మాత్రమే మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం వాటిని. ఆ తర్వాత హోమం హోమం చేస్తాం కదా, సో వాటిలోంచి ఒక రకమైన పొగ వస్తుంది కదా, చాలా బాగుంటుంది ఇల్లంతా స్ప్రెడ్ అయ్యి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అలాంటి వాతావరణం అయితే ఇక్కడ నాకు కనిపించింది ఇవాళ.
ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్.
చూసారు కదా చూడడానికి ఎంత బాగుందో.
ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్.
నేనైతే ఎప్పుడు ఇలా పెట్టలేదు. వాళ్ళు అన్నారనమాట, నేను ఇస్తాను పెట్టండి, ఏముంది అటు ఇటు వారకానికైనా పెడితే బాగుంటుంది అని.
సూర్యనారాయణాయ నమః. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణాయ నమః.
సో ఇవాళ అయితే నాకు చాలా చాలా నచ్చేసింది. ఎంత బాగుందో బయట చూడ్డానికి, ఇల్లంతా పొగొచ్చేసి చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో ఇక్కడ పాలైతే పొంగే కదా, ఇలా పొంగుతున్నప్పుడే సూర్యనారాయణమూర్తికి కొంచెం నైవేద్యం పెట్టాలని అంటారు పొంగుతున్నప్పుడు పాలు. సో బయటకైతే అది పొంగి కింద పడాలి, అప్పుడే చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే నేను మా గోత్రనామాలు చెప్పుకుని మా వారి పేరున, నా పేరున, ఇంకా లక్కీ పేరున బియ్యం అయితే వేస్తున్నాను. పూర్వం రోజుల్లో అయితే పంట మనకి కొత్త పంట మన ఇంటికి వచ్చేది కదా, సో కొత్త బియ్యం తీసి వాటితోటైతే పరమాన్నం చేసేవారు. ఇప్పుడు నేను కొత్త బియ్యం అయితే ఎక్కడి నుంచి తీసుకురాలేదు, కానీ రీసెంట్గా తెచ్చిన బియ్యం మూటలోంచి ఫస్ట్ బియ్యం అయితే నేను పక్కకు తీసి పెట్టాను. ప్రతి ఇయర్ కూడా అలాగే చేస్తాను, ఇప్పుడు కూడా అంతే. వాటి వాటిలో కొంచెం నెయ్యి వేసాను, నెయ్యి వేసి కలిపేసి రెడీ చేసి పెట్టాను. ఆ తర్వాత ఆ బియ్యాన్ని మా వారి పేరు అలాగే నా పేరు లక్కీ పేరు చెప్పి వేసాను అనమాట. మూడేసి కొంచెం కొంచెం వేస్తున్నాను, మూడేసి సార్లు. ఇంట్లో యజమాని ఖచ్చితంగా ఫస్ట్ వెయ్యాలంటారు, కానీ మా వారికి అవ్వదండి. ప్రతిసారి ఇంతే, ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో మార్నింగ్ లేచి స్నానాలు చేసి వాళ్ళు రెడీ అయ్యేసరికి సరిపోతుంది. సో ముందుగుండా నేనే ప్రిపేర్ చేసేస్తాను పేరు చెప్పి.
అలాగే మా ముగ్గురు పేర్లు అయిపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళ పేర్లు అలాగే మెట్టినింటి వాళ్ళ పేర్లు కూడా చెప్పేసి వేసేస్తాను. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు చేసుకుంటారు ఖచ్చితంగా, అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు కూడా చేస్తారు, అమ్మా నాన్న వాళ్ళు కూడా చేస్తారు. కానీ ఎందుకో నా తృప్తి కోసం వాళ్ళు పుట్టింటి వాళ్ళ పేర్లు మెట్టినింటి వాళ్ళ పేర్లు కూడా చెప్పేసి వేస్తాను అనమాట. అందరూ సుభిక్షంగా బాగుండాలి అని.
మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది. అయితే సిక్స్ ఓ క్లాక్ లేచాను. నెమ్మదిగా పనులన్నీ పూర్తి చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు పరమాన్నం రెడీ అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ మా వారి లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. ఆయనకి లంచ్ బ్యాగ్ అది రెడీ చేసేసిన తర్వాత అప్పుడు నేను పూజ అయితే చేసుకుంటాను. సో మీరందరూ రథసప్తమి పూజ ఎలా చేసుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి.
సో ఇక్కడైతే నేను ఏం చేస్తున్నా అంటే బెల్లం అచ్చుందనమాట, వాటిని చిన్న చిన్న ముక్కలు చేసి కొంచెం మెత్తగా చేసి పెట్టాను ప్లేట్లోని. ఇప్పుడు దాంతో పరమాన్నం అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే, పరమాన్నం ఉడికిపోయింది, అందులో బెల్లం వేసేస్తే అయిపోతుంది. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది మనకి, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది పరమాన్నం అంతా అవ్వడానికి. ఇంకా ఇంకో పక్క రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందాక చిక్కుళ్ళు పసుపు ఉప్పు వేసి ఉడికించి పెట్టానని చెప్పాను కదా, వాటినైతే డ్రై చేసేసాను చిల్లులు గిన్నెలో వేసి. ఆ తర్వాత మూకుడులో కొంచెం పోపు వేసుకున్నాను, ఇంగువ పోపు అది వేసేసుకుని అందులో ఈ చిక్కుళ్ళు అయితే వేసేసాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేయించేసి అందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు రసం వేసుకుని నువ్వుల పొడి జల్లితే చాలా బాగుంటుంది, లేకపోతే మనకి చప్పగా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు చింతపండు రసం వేసిన తర్వాత ఒక్క నిమిషం సేపు అలా ఉంచుకోవాలి. ఆ తర్వాత నేను ఎప్పుడైనా నువ్వుల పొడి కూరలు చేసేటప్పుడు అప్పటికప్పుడు నువ్వుల పొడి నువ్వులు వేయించేసి దాంతోటే కర్రీ ప్రిపేర్ చేసి నైవేద్యాలు అవి పెడుతూ ఉంటాను. రెగ్యులర్గా వాడుకోవడానికైతే ఒక డబ్బాతో చేసి పెడతాను. నువ్వుల పొడి ఎక్కువగా వాడుతూ ఉంటాం మేము ఇంట్లో. కానీ ఏదైనా పండగలు గట్టా ఉన్నాయి అంటే ప్రసాదాలు అవి చేసేటప్పుడు ముందు రోజు కానీ ఇంతకు ముందు చేసినవి కానీ పనికిరావన్నమాట మెంతి పొడులు నువ్వుల పొడులు ఇవి. అందుకు ఆ రోజు మార్నింగే లేచి ఆ రోజు వంట కోసం మాత్రమే చేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా నువ్వుల పొడి అలాగే చేశాను. ఇంకా ఇక్కడైతే బెల్లం వేసేసానండి. వేసేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేకపోతే పాలు విరిగిపోయినట్టు అయిపోతాయి. విరిగిపోయిన పరమాన్నాన్ని అయితే మన నైవేద్యంగా పెట్టకూడదు. అలాగే దించేసిన తర్వాత కొంచెం ఆవు నెయ్యి కూడా వేసాను. స్వామివారికి నివేదన చేసేటప్పుడు కొంచెం నెయ్యి అయితే వేయాలి. ఇంకా తర్వాత దేవుడి మండపంలోకి వచ్చాను.
ఇక్కడ రోజు నిత్య పూజ ఉంటుంది కదా మనకి, దానికోసం అని చెప్పి ఇక్కడ దీపారాధన కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇవాళ శుక్రవారం కూడా కదా, చక్కగా లక్ష్మీదేవికి అష్టోత్తరంతో పూజ అదంతా కూడా చేసుకోవాలి. సో ముందైతే ఇక్కడ నేను దీపం పెట్టేసి మా వారికి బాక్స్ కూడా కట్టేసి ఇచ్చేసిన తర్వాత అప్పుడు బయట బాల్కనీలో అయితే పూజ చేసుకున్నాను. ఇవాళ మేడ మీద చేసుకుందాం అనుకున్నాను, కానీ మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయి హడావిడిలో ఉన్నారు. నేను కింద నుంచి పైకి అన్నీ తీసుకెళ్ళాలి, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా తిరగాలి. సో అంత టైం లేదు, ఆయనకి మళ్ళీ ప్రసాదం ఇచ్చేయాలి కదా, అందుకు ఇంకా అందుకే బాల్కనీలో పూజ చేసుకున్నాను. బాల్కనీలో కూడా కింద కూర్చుని పూజ చేసుకుందాం అని అనుకున్నాను. ఎందుకంటే నేను చాలా పూజలు అవి చేసేటప్పుడు చాలాసార్లు చెప్తూ ఉంటాను కింద కూర్చుని పూజ చేసుకుంటేనే చాలా మంచిది అని. కానీ ఈరోజు ఏమైందంటే హడావిడి అయిపోయింది. ఈలోగా బాల్కనీలోని మేము మొక్కలు పెట్టే ప్లేస్లో కొంచెం సూర్యకిరణాలు పడుతున్నట్టు అనిపించింది అనమాట. సరే కిరణాలు ఎలాగో ఇంట్లోకి వస్తున్నాయి, ఇగో చూసారా నేను వీడియో తీసేటప్పటికి పడుతున్నాయి తులసికోట దగ్గర. సో అలా పడుతున్నప్పుడు అక్కడే పెట్టి పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఇగో ఈ విధంగా అయితే పెట్టి పూజ చేశాను. కానీ నా పూజ అంతా చేసేటప్పటికి కిరణాలు అయితే పక్కకి వెళ్ళిపోయి అంటే అయిపోయింది అనమాట. ఒక half an hour forty five minutes forty five minutes కాదులేండి, ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పట్ పట్టింది పూజకి. ఈలోగా సూర్యుడు కొంచెం పక్కకి వెళ్ళిపోయాడు. సో ఆ సూర్యకిరణాలు పడుతున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓకే ఇంట్లోకి వస్తున్నాయి కదా మన బాల్కనీలోకి. ఇంతకు ముందు బాగా వచ్చేదండి, పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, దానివల్ల కిరణాలు అవి సరిగా పడడం లేదు. లేకపోతే చక్కగా బాల్కనీలోకి వచ్చేది మార్నింగ్. అందుకే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది వెస్ట్ ఫేసింగ్ ఉండే హౌస్ తీసుకుంటే బెటర్ ఏమో అని. కానీ మాకు ఫస్ట్ నుంచి ఈస్ట్ ఫేసింగ్ చాలా సెంటిమెంట్, అది చాలా శుభప్రదం కూడా. కానీ వెస్ట్ ఫేసింగ్ వాళ్ళకి ఉండే ఒక మంచి ఇదేంటంటే వాళ్ళకి కిటికీ కనుక ఉంటే వంటగదిలోకి చక్కగా మార్నింగే సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి, అప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి కదా. ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళకి అలా ఉండదు, ఎందుకంటే ఆపోజిట్లో ఒక హౌస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అలా కుదరదు. ఇంకా ఇక్కడైతే నేను మా వారు వెళ్ళిపోవాలి కదా, అందుకు హడావిడిలోని గబగబా పూజ చేసేస్తూ ఉన్నాను. చక్కగా చిక్కుడుతోటి రథం ప్రిపేర్ చేశాను కదా, దానికే సూర్యుడిగా భావించి పూజ అయితే చేస్తున్నాను.
ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణ స్వామి అని అంటారు కదా, అందుకు సూర్యుడి తాలూకు విగ్రహాలు కానీ ప్రతిమలు కానీ ఇంట్లో ఉంచుకోకూడదు అని అంటారు, ఫొటోస్ ఇలాంటివి. ఎందుకంటే సూర్యుడిని మనం ఒక్క రోజైనా సరే డైరెక్ట్గా చూసి దండం పెట్టుకోవాలని అంటారు, సూర్యకిరణాలు మన మీద పడాలని ఉద్దేశంతో కాబోలు. సో సూర్యుడు మనకి ప్రత్యక్ష భగవానుడు, నిత్యం మనం దర్శిస్తూనే ఉంటాం కాబట్టి వేరేగా విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ మనకు అవసరం ఉండదు.
ఇంకా ఇక్కడ నిత్యం చేసే షోడశోపచార పూజ ఉంటుంది కదా, ఆ విధంగానే సూర్యుడికి పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఆ తర్వాత చిక్కుడాకుల్లోని ఏడు చిక్కుడాకులు తీసుకుని దాంట్లో కొంచెం కొంచెం పరమాన్నం వేసి దానినైతే నివేదన చేశాను. ఇప్పుడు మనం ప్రసాదం తినేటప్పుడు కూడా ఆ ఆకుతో పాటుగా మనం ప్రసాదం తినాలి. అంటే ఆకు తినమని కాదు, ఆకుతోటి నాకి తినాలన్నమాట. ఎందుకంటే ఆ సూర్యశక్తి ఆ చిక్కుడు అలాగే జిల్లేడులో ఉంటుంది ఇవాళ, అది మనకు వస్తుందని. జిల్లేడు ఆకులను అయితే మనం మార్నింగ్ స్నానం చేసేటప్పుడు పెట్టుకుని పోసుకోవాలి. చిన్నపిల్లలకైతే అలా పెట్టిపోయడం వలన అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే వాళ్ళకి ఉండే చీడపీడలన్నీ పోతాయని చెప్తారనమాట. ఇంకా తర్వాత ఇవాళ ఫ్రైడే కదా, లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరంతో పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇవాళ ఇద్దరు ముత్తైదువులకి పసుపు కుంకాలు తాంబూలం ఇస్తానని చెప్పాను కదా, దానికోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇద్దరికి రెండు జాకెట్ పీసులు, అలాగే దక్షిణ తాంబూలం ఇవన్నీ. తాంబూలం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వక్కలు పెడితే మంచిది, కానీ వక్కలు అయితే నా దగ్గర లేవన్నమాట, అయిపోయి. అందుకు కొంచెం వక్కపొడి వేశాను. అప్పటికప్పుడు అనుకున్నాను ముందుగుండా చూసుకుని ఉంటే తెచ్చుకునేదాన్ని, బట్ ఈసారికైతే ఇలా కానిచ్చేసాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నా వ్లాగ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే Raji My Sweet Home subscribe చేసుకోండి. చూసి లైక్ చేయకపోతే ఎక్కువగా వ్యూవర్స్కి రీచ్ అవ్వదు. సో మరొక వ్లాగ్లో మళ్ళీ కలుస్తా.